మచ్చా ఏంటి మచ్చా ఇదా, ఈ అడ్రస్ కరెక్ట్గా తెలియటం లేదా?
అవును మచ్చా. మచ్చా ఆడ ఒక హిందీ పోయి ఉన్నాడు, ఉన్న అడ్రస్ అడుగుతాం పదా.
ఇంత అడ్రస్ తీసుకునేది. ఏ భయ్యా,
క్యా రే?
వరదేపలం వరదేపలం క్యా హువా జాన్తే? మచ్చా మనం మాట్లాడేది వాడికి అర్థమైందో లేదో.
అవునరా.
అరే సాలా, మీరు తెలుగు వాళ్ళ? అటైతే మూసుకొని తెలుగులో అడ్రస్ అడగొచ్చు కదా. ఇంతసేపు హిందీలో మాట్లాడి నన్ను చంపేసినారు కదరా.
సరే సరే, వరదేపలానికి ఎట్ట పోవాలా?
దేంట్లో వచ్చినారు మీరు?
బైక్లో.
అటైతే బైక్లోనే పోండి.
బైక్లో పోయేది మాకు తెలుసురా.
తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడ్రస్ అడుగుతున్నారు?
రే మేము అర్జెంటుగా పోవాలరా, నీకు అడ్రస్ తెలుసా తెలియదురా?
భయా టైం కా ఆయాగా, మే వర్క్ మా జాయాగా, వేరే వాళ్ళకి అడ్రస్ కనుక్కో. బాయ్.